ప్రజలందరి నమ్మకాలను నిజం చేస్తున్నటువంటి మీసాల గురవప్ప అలియాస్ క్రీస్తుదాసు. ఏమండి, ప్రజలందరి నమ్మకాలను నిజం చేస్తున్నటువంటి మీసాల గురవప్ప అలియాస్ క్రీస్తుదాసు, అతని గురించి నేను కూడా రెండు మాటలు మాట్లాడటానికి మీ ముందుకు రావాలని ఆశిస్తూ ఉన్నాను. ఇంతకుముందు 2 నెలలుగా, గత 2 నెలలుగా గడిచినటువంటి 2 నెలల నుండి కూడా కోయి కోయి అనే సాంగ్తో ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, సామాజిక మాధ్యమాల్లో అందరి హృదయాలను ఆకర్షిస్తూ, అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇస్తూ తనదైన శైలిలో పరిచయం చేయబడినటువంటి వ్యక్తి క్రీస్తుదాసు. పైగా చిన్నప్పటి నుండి కూడా మా తండ్రి నన్ను విషంతో పెంచాడు, నేను విషంతోనే పెరిగాను అనేటువంటి ఒక సాక్ష్యాన్ని చెప్పుకుని అనేక చోట్లకు పిలువబడి దేవుని వాక్యాన్ని అందించాను అని చెప్పుకుంటూ తిరిగినటువంటి ఈ పెద్ద మనిషి. అయితే నేను ఇతన్ని వ్యక్తిగతంగా ఏమీ దూషించటం లేదు. వ్యక్తిగతంగా ఇతను మాట్లాడింది, ఇంతకుముందు ఇతను చేసిన బోధనలు కానివ్వండి, ఇంతకుముందు ఇతని జీవితాన్ని కూడా నేను తప్పు పట్టడం లేదు. ఎందుకంటే నాకు తెలియదు కనుక, నాకు తెలియదు, నేను తప్పు పట్టలేదు. అయితే బైబిల్ని బట్టి మాత్రం అతను చేసినటువంటి గత కొద్ది రోజుల క్రితం అతను చేసినటువంటి చర్యను మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే అతను ఒక 20 సంవత్సరాల క్రితం అతను కూడా ఒక మంచి పాట రాశాడండి. ఒక మంచి పాట రాశాడు అతను కూడా. ప్రభువా కాశితివి ఇంతకాలం అనే సాంగు మంచిగా రాయటం జరిగింది. ఆ సాంగ్ రాసినప్పుడు ఆ సాంగ్ నా హృదయానికి ఎంతో హత్తుకుంది. అలాగే మా సైడ్ చాలామంది చర్చిలు ఆ సాంగ్ పాడుతూ ఉంటారు. కాబట్టి ఈ సాంగ్ రాసినటువంటి వ్యక్తి ఎంత గొప్పవాడో, ఎంత విశ్వాసం కలిగిన వాడో అనుకునేవాడిని నేను. ఎందుకంటే అతని గురించి వ్యక్తిగత సాక్ష్యం నాకు తెలియదు కాబట్టి. ఇతనని తెలిసిన తర్వాత ఆహా, ఇతనైనా ఈ సాంగ్ రాసిందని కొంచెం చూసి సంతోషించాను ఫోనుల్లో చూసి. అయితే మొన్న రీసెంట్గా ఈ కోయి కోయి అనే ఒక పాట ద్వారా పరిచయం అయ్యి ఎంతోమంది ట్రోలింగ్స్ చేస్తున్నప్పటికీ, అటు క్రైస్తవులు క్రైస్తవేతరులు ట్రోలింగ్ చేస్తున్నప్పటికీ అతను ఏమాత్రము కూడా కొంచెము కూడా కోపాన్ని ప్రదర్శించక దీర్ఘశాంతుడయ్యి, ఏమండి నా ప్రభువు ఇలా నన్ను నడిపిస్తున్నాడు, వాళ్ళ నోటితో కూడా నా ప్రభువు గణపరచబడుతున్నాడు అనే విధంగా యాంకర్స్ అడిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో అతను సమాధానం చెప్పడం జరిగింది. ఓకే, పర్లేదు, ఇతను కూడా శాంతిమూర్తిగానే చెప్తున్నాడు అని అనుకున్నాను. అంటే అతని యొక్క వ్యక్తిగతం, అతను చెప్పే బోధనా విధానం నేను ఎప్పుడు వినలేదు కాబట్టి నేను అతన్ని సరే పాపం ఇంతమంది ట్రోల్ చేస్తున్నారు అన్న విధంగానే నేను కూడా పోనీలే అన్నట్లుగా నా మనసులో కూడా అతని పట్ల ఒక విధమైనటువంటి జాలి స్వభావం ఏర్పడింది. అయితే మొన్న చేసినటువంటి అతను చేసినటువంటి నీచమైన కార్యం ఏదైతే ఉందో, జబర్దస్త్ షోలోకి వెళ్ళి ప్రభువుని ఎప్పుడైతే తాకట్టు పెట్టాడో, తను క్రీస్తు కొరకు రాశాను, నా భాషలో కూడా పాట ప్రపంచమంతా వినాలి, యేసు ప్రభువుని గుర్చిన పాట అని చెప్పుకుంటూ ఏ పాట అయితే రాశానని చెప్తున్నాడో ఆ పాటను తీసుకెళ్ళి జబర్దస్త్ షోలో ఏమండి వాళ్ళందరూ డబల్ మీనింగ్స్తో ఏమండి నవ్వుకుంటూ హాస్యాస్పదం చేసుకున్నటువంటి ఆ కార్యక్రమంలో ప్రభు పాటను ఎప్పుడైతే తాకట్టు పెట్టేసి ఇతను కూడా లోక సంబంధిగా డ్యాన్సులు వేస్తున్నాడో అప్పుడే ఇతని మీద ఉన్నటువంటి ఆ బాధపు అంతకుముందు జాలిపడిన స్వభావం ఏదైతే ఉందో అది కూడా నాకు కాస్త విరక్తి అనిపించింది. అంతకుముందు వరకు చాలామంది క్రైస్తవ సోదరులు వీడియోస్ పెట్టారు అతని మీద, ఇతను ఒక దొంగ, ఇతను చెప్పేది అబద్ధం అని. కానీ నేనేమి దానికి సరే ఎదర అతని సాక్ష్యం తెలిసినప్పుడు మనం మాట్లాడవచ్చులే అన్నట్లుగా నేను సైలెంట్గా ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఈ వీడియో అతను జబర్దస్త్లోకి వెళ్ళి పెట్టాడో ఆ వీడియో చూడగానే నాకు కూడా చాలా బాధేసిందండి. ఎందుకంటే క్రీస్తు పరిమళ సువాసన మన శరీరముల ద్వారానే, మన సత్క్రియల ద్వారానే, మనం చేసే పనుల ద్వారానే ఈ లోకానికి వెదజల్లబడాలి. ఏమండి, మన ద్వారా తప్పితే ఇంకెవరి ద్వారా అండి క్రీస్తు త్యాగం వివరింపబడేది? ఎవరి ద్వారా అండి క్రీస్తు రక్త తర్పణం గురించి ప్రకటించబడేది? ఎవరి ద్వారా అండి క్రీస్తు మహిమపరచబడేది? ఎవరి ద్వారా అండి దేవుడు కనపరచబడేది? మన ద్వారానే కదా. మరి అలాంటి ఈ శరీరాన్ని తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టి వాళ్ళు ఇచ్చేటువంటి రెమ్యూనరేషన్ ఏదైతే ఉందో దానికి ఆశపడి ప్రభువుని అమ్మేశాడండి. యూదా ఇస్కరియోతు కూడా అలాగే చేశాడు. యూదా ఇస్కరియోతు లాగానే చేశాడు. అయితే నేను ఇతని గత విశ్వాసాన్ని గురించి, సాక్ష్యాన్ని గురించి నేను మాట్లాడట్లేదు. ప్రజెంట్ చేసినటువంటి ఈ చర్య ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా తీవ్రంగా ఇది ఖండించవలసినటువంటి విషయమే. ప్రతి క్రైస్తవుడు దీనిని ఖండించి తీరాలి తప్పకుండా. ఇలా ఖండించకపోతే చాలామంది దొంగలు ఇలానే ఏమండి బైబిల్ని, క్రీస్తుని లోకంలో అమ్మేస్తున్నారు. కాబట్టి ఇతనిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకప్పుడు మంచి ఆధ్యాత్మికంగా ఒక పాట రాసినా కానీ, ఒకప్పుడు మంచి ఆలోచన, మంచి వైఖరి అతని పట్ల నాకున్నా కానీ ఇప్పుడైతే మాత్రం అది పూర్తిగా చచ్చిపోయింది. ఎందుకంటే నా క్రీస్తుని తీసుకెళ్ళి అక్కడ అవహేళన చేసేసి నా క్రీస్తుని అక్కడ అమ్మేశాడండి, వాళ్ళు ఇచ్చే రెమ్యూనరేషన్ కోసం, తాత్కాలిక సుఖం కోసం. కాబట్టి దీనికి ఖచ్చితముగా దేవుడిచ్చేటువంటి పనిష్మెంట్, ప్రతిఫలం ఎదుర్కొనవలసినదే అతను.
అయితే దీనికి మనం ఒకవేళ నిజంగా అతని మనసులో ధనార్జన ధ్యేయంగా పెట్టుకుంటే మనం ఎంతమంది వీడియోస్ పెట్టుకున్నా ఏమండి అతనిని మనం మార్చలేము. ఎందుకంటే అతని హృదయంలో నిజంగా క్రీస్తుని స్వరక్షకుడుగా అంగీకరించి హృదయం తెరచి ప్రభువుని చేర్చుకుంటే అతను ఎలాంటి కార్యక్రమాలు చేయటానికి ఏమాత్రం సాహసించడం. అందుకే గలతీ పత్రికలు అంటాడు 3వ అధ్యాయంలో, ఓ అవివేకులైన గలతీలారా, సిలువ వేయి మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టాడు? సిలువ వేయబడిన వాడైనట్టుగా క్రీస్తు మీ ఎదుట మరి ప్రదర్శింపబడిన కదా అంటాడు. ఏమండి, ఇప్పుడు ఈ క్రీస్తు దాసుని అడుగుతున్నాను, ఈ క్రైస్తవ ప్రపంచం అడుగుతుంది, ఎవడు రా భ్రమ పెట్టింది క్రీస్తు దాసు? ఎవడు భ్రమ పెట్టింది? ఒకప్పుడు లోకానికి దాసుడిగా ఉన్నానన్నావు, ఒకప్పుడు మేసాల గురవప్ప అన్నావు, తర్వాత క్రీస్తుకు దాసుడిగా మారానన్నావు, నా పాపపు జీవితాన్ని క్రీస్తు కడిగివేశాడన్నావు, మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? తిరిగి అదే మేసాల గురవప్ప స్థానంలోకి వెళ్ళావు, అదే పాపములోనికి వెళ్ళావు, అదే లోకానికి దాసుడు అయిపోతున్నావు. ఎవరికి చెప్పుకుంటావు నీ సాక్ష్యం? ఏ మీటింగ్లోకి వెళ్ళి నీ సాక్ష్యం చెప్పి బలపరుస్తావు? నీ జబర్దస్తులో నీ వేసినటువంటి డ్యాన్స్ను చూపించి ఒక వ్యక్తిని ఆత్మరక్షణలోకి నడిపిస్తావా? లేదా నువ్వు పాడినటువంటి పాటను చూపించి, లేదా ఆ సుడిగాలి సుధీర ఎవరో ఉన్నారు అతనితో పాటు నువ్వు కలిసేసినటువంటి ఆ గెంతులను చూపించి ఒక వ్యక్తికి క్రీస్తు ప్రేమను పరిచయం చేస్తావా? ఏ విధంగా నిన్ను పిలిచినటువంటి మీటింగ్స్కి వెళ్ళి నువ్వు క్రీస్తు సువార్తను ప్రకటిస్తావు చెప్పు? నువ్వు చేసిన పెద్ద తప్పుడు పనికి ఆలోచించు ప్రియులారా, ఆలోచించండి. ఇంతవరకు కూడా ఇతన్ని ఎవరైతే గుడ్డిగా నమ్మారో వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. అలాగని అతనికి శత్రువులుగా మారిపోమ్మని నేను అంటలేదు. ఇప్పటికైనా అతను చేసింది తప్పు అని తెలుసుకుని ఖచ్చితంగా పశ్చాత్తాపపడి ప్రభువును వేడుకుని మారితే ఖచ్చితంగా మళ్ళీ అతనినే మరలా సంఘంలోకి చేర్చుకోవడానికి మన క్రైస్తవ సమాజం సిద్ధంగా ఉంది. అంతకంటే ముందు దేవుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ఇంతమంది వీడియోస్ చూసి అతనికి కనువిప్పు కలిగి అతను మారితే మనందరికీ సంతోషం, మనందరికంటే ముందు దేవునికి కూడా సంతోషం, క్రీస్తు నామానికి కూడా మహిమ. కాబట్టి ఈ విషయం అతను గమనించాలి.